పరిపాలించుచున్న వాడైనా సరే, ప్రభుత్వాలను ఏలుచున్న వాడైనా సరే, ధనవంతుడైన, బలవంతుడైన, గుణవంతుడైన, నీతిమంతుడైనా సరే, ఎవడైనప్పటికీ కూడా దేవుని బిడ్డలైతే కనుక, దేవుని నమ్మిన వారైతే కనుక, ఆయన సన్నిధికి వచ్చేవారు, రక్షణ పొందిన ఆయనను ఎరిగిన వారైతే గనుక, మీరు దేవుని బిడ్డల లెక్కలో ఉంటే గనుక బిడ్డలారు ఇదిగో ఆ మీరు ఆదివారమున ఏ పని చేయకూడదు. ఆమేన్ చెప్పండి. నువ్వు చేయకూడదు, నీ భార్య చేయకూడదు, నీ భర్త చేయకూడదు, నీ బిడ్డలు చేయకూడదు, నీ పనివారు చేయకూడదు, నీ పశువులు కూడా చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, ఆదివారము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి దినము. ఆదివారం అనేటువంటి విశ్రాంతి దినము కనుక ఈ విశ్రాంతి దినమును బిడ్డలారా మనము ఏ పనులు పెట్టుకోకూడదు. ఆమేన్. ఆరు రోజుల్లో బిడ్డలారా అవసరమైతే పగలు కష్టపడండి, ఇంకా అవసరమైతే రాత్రి కష్టపడండి. పగలు రాత్రి మీ పనులు చేసుకోండి. కానీ ఆరు రోజులు మీవి, ఏడవ రోజు లేదా ఆ యొక్క ఆదివారం అనేటువంటిది దేవునిది. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆదివారం అనేది నీ సొత్తు కాదు, ఆదివారం అనేది నీ ఇష్టము కాదు. Be careful. ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఎలాంటి వాడైనా ఎవడైనా సరే ఆదివారము వాడి సొత్తు కాదు. ఆదివారము నా దేవుని సొత్తు, ఆదివారము నా ప్రభువు దినము. ఆదివారము మందిరమును విడిచి, సహవాసాన్ని విడిచి, సంఘమును విడిచి, ఆయన సన్నిధిని విడిచి బయటికి వెళ్తే, బయటికి వెళ్ళటానికి సొంత పనుల మీద తెగించి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే సాతానుకు అప్పగించేస్తాడు. జాగ్రత్త. నాటకాలు వేయొద్దు, నాటకాలు వేయొద్దు, సాకులు చెప్పవద్దు. ఆదివారం నీ సొత్తు కాదు, ఆదివారం నీ ఇష్టము కాదు. అవసరమైతే ఆదివారం ఆయన సన్నిధిలోకి వచ్చి పడిపా. ఆదివారం అవసరమైతే ఇక్కడికి వచ్చి చచ్చిపో. నా దేవుడు, నా దేవుడు చచ్చిన వారిని లేపిన వాడు లేపుతాడు నిన్ను కూడా. చచ్చిన వారిని కాదు, సమాధిలో ఉన్న వారిని లేపిన వాడు. హల్లెలూయా. సమాధిలో ఉన్న వారిని కూడా సజీవులుగా మార్చిన వాడు. ఏమనుకుంటున్నావు ఆయన గురించి నువ్వు? తక్కువ అంచనా వేయొద్దు. Be careful. హల్లెలూయా. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే దేవునికి భయపడు, సంఘ క్రమాలకు భయపడు, ఆదివారానికి భయపడంతే. ఆదివారం నీ సొత్తు కాదు. విశ్రాంతి దినం అంటే మన ఇష్టం కాదు. మన సొంత పనులు చేసుకోవద్దు. చేసుకుంటున్నా నేను బాగానే ఉంటున్నాను అనుకుంటున్నావేమో. దేవుని మందిరాన్ని విడిచి, లేదంటే దేవుని సన్నిధిని విడిచి, సహవాసాన్ని విడిచి, సంఘాన్ని విడిచి నేను నా సొంత పనుల మీద వెళ్తున్నాను, నేను బాగానే ఉంటున్నాను. వెళ్ళేది కాక చెప్పే మాట ఏమిటంటే కొంతమంది దేవుడే నాకు తోడుగా ఉన్నాడు. ఎక్కడుంటాడయ్యా నీకు తోడు?
దేవుడు నీకు తోడుగా ఉంటాడా? ఆయన సన్నిధి విడిచి ఆయన సన్నిధిని విడిచిపెట్టిన నీకు తోడుగా ఉంటాడా? నీకు ఒక వాక్యము, అందరికి ఒక వాక్యమా? ఎట్టి పరిస్థితుల్లో ఉండడు, ఉండబోడు. ఆదివారము అది దేవుని వారం. ఆదివారాన్ని నువ్వు సరెండర్ అయిపోవాలి. ఆదివారం దేవునికి నీ మనస్సు అంకితమైపోవాలి. ఆదివారం దేవునికి సొత్తుగా నువ్వు బ్రతకాలి. ఆ రోజు ఆయన సన్నిధిని నువ్వు ఆచరించాలి. ఆయన సన్నిధిలో బిడ్డలారా ఆయనను స్మరించాలి, ఆరాధించాలి, స్తుతించాలి. గడిచినటువంటి ఆరు రోజుల్లో కీడు జరిగితే కీడుని బట్టి స్తుతించు, మేలుగా మార్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు నమ్ముకున్నవాడు నమ్మతగినవాడు. గట్టిగానే చెప్పండి హల్లెలూయా. నీకు గత గడిచిన గడిచిన ఆరు రోజుల్లో మేలు జరిగితే మేలుని బట్టి స్తుతించు, ఇంకా మేలులు దయచేస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి హల్లెలూయా. నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు దిగివచ్చిన వాడు, నీ కొరకు బిడ్డలారా ఆదివారమును ఆయన తిరిగి లేచి, మృత్యుంజయుడై తిరిగి లేచి బిడ్డలారా ఆదివారమును ఆయన నా సన్నిధికి రమ్మని పిలుపునిస్తూ ఉన్నాడు బిడ్డలారా. మరొక మాట చదివితే నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం, ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఆరు దినములు పనిచేయవచ్చును.
ఆరు దినములు మీరు పని చేసుకోవచ్చు, ఏడవ దినము
యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము.
యెహోవాకు చెప్పనమ్మా ప్రతిష్ఠితమైన
ప్రతిష్ఠితమైన యెహోవాకు ప్రతిష్ఠితమైన ప్రతిష్ఠితమైన
యెహోవాకు ప్రతిష్ఠితమైన దినము, ఇష్టమైన దినము, కావాల్సిన దినము. ఆమేన్, హల్లెలూయా. ఆ
విశ్రాంతి దినము.
ఆ
ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతివాడు
బాగా వినండి అమ్మా. ఆ విశ్రాంతి దినమున పని చేయువాడు
తప్పక మరణశిక్ష నొందును.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, ఏం చెప్తారు నాకు సమాధానం? తప్పక తప్పక మరణ శిక్ష నొందవలెను. కొంతమంది వంద సార్లు చచ్చిపోవాలి ఇప్పటికి, స్తోత్రం కలుగును గాక. కానీ బతికే ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే నీ నీ కొరకు ఒకడు చనిపోయాడు, నీ కొరకు ఒకడు ప్రాణం పెట్టాడు, నీ కొరకు ఒక ఆయన దిగివచ్చి నువ్వు చనిపోకూడదు, నీకు కీడు జరగకూడదు, నీకు నష్టము జరగకూడదు అని ఆయన నీ కొరకు ఆల్రెడీ గొర్రెపిల్ల ప్రాణం పెట్టేసింది. అందుకనే నీ ఆటలు సాగుతున్నాయి, నీ ఆటలు సాగుతున్నాయి. ఆదివారం నీకు ఇష్టం వచ్చిన వేషాలు వేయటానికి, ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళటానికి, నీ సొంత పనులు చేసుకోవటానికి, లేదంటే ఊర్లకి వెళ్ళటానికి ఎందుకు చాలా మంది ఆటలు సాగుతున్నాయంటే, జీవం కలిగినటువంటి దేవుడు వారిని ప్రేమించి ఆయన సిలువలో దిగివచ్చి ప్రాణం పెట్టాడు కాబట్టి.
ఆ సబ్జెక్ట్ అర్థమైతే, ఆ మాట, ఆ విషయం అర్థమైతే ఆదివారమున కోట్ల రూపాయలు ఇస్తానన్న నువ్వు ఇల్లు కదలవు, ఆయన సన్నిధిని విడవవు. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. భక్తి చేస్తే గుణం మారాలండి. మందు తింటే రోగం తగ్గాలి. రోగం తగ్గని మందు మందు కాదు, గుణం మారని భక్తి భక్తి కాదు. Be careful. హల్లెలూయా. ఎన్నాళ్ళు చూసినా అలాగే ఉండవద్దు, మార్పు రావాలా. ఎందుకు ఈ మనోహరములైన సీయోను పండుగలంటే నీలో మార్పు చూడాలి. నీలో మార్పు కనపడితే నీ ఇంట్లో నా యేసయ్య మార్పును కలగజేస్తాడు. నీలో మార్పు కనపడితే ఇదిగో గ్రామంలో మార్పును తీసుకుని వస్తాడు. నీలో మార్పు కనపడితే మన నియోజకవర్గంలోనే మార్పును తీసుకుని వస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. నీలో మార్పు వస్తే నీ పిల్లల్లో మార్పు వస్తుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, మనము నడవవలసిన త్రోవలో నడవాలండి. ఆదివారమున బిడ్డలారా, ఆ విశ్రాంతి దినమున పని చేయువాడు మరణశిక్ష నొందాలి అంటలేదండి, తప్పక మరణశిక్ష నొందాలి. ఎంత ఆజ్ఞ పెట్టాడండి. ఈ విషయం చాలామందికి తెలియక, అర్థం కాక, ఆదివారం అంటే భయం లేదు, ఆదివారం అంటే అసలు ఆదివారం అంటే అసలు ఏమి కూడా లెక్కలేదు. ఆదివారం వాళ్ళకి చుట్టాలు వస్తే చుట్టాలే వాళ్ళకి ముఖ్యం దేవుడి కంటే. ఆదివారం చేపలు తీసుకొస్తే చేపలే ముఖ్యం వారికి. ఆదివారం నాన్ వెజ్ తీసుకొస్తే నాన్ వెజ్జే ముఖ్యం, పరలోకం కూడా అక్కర్లేదు వాళ్ళకి. కొంతమందికి ఆదివారం ఇంకేదన్నా కొంచెం పని పడింది అనుకోండి, ఆ పనే ముఖ్యం, వ్యాపారమే ముఖ్యం. పెట్రోల్ బంక్ అండి, పెట్రోల్ బంకు మనలో మనమాట, పెట్రోల్ బంకు ఆ బిజినెస్కి ఒక్క రోజుకి ఎంత వచ్చిందండి సుమారు చెప్పండి ఎవరైనా చదువుకున్న వాళ్ళు? సుమారు వరకే లక్షల్లో వచ్చిందా? సుమారుగా అనుకుందాం, ఒక లక్ష రూపాయలు అనుకుందామండి చదువుకు ఊరకే లక్ష రూపాయలు కదండి. ఆదివారంన ఒక బంకు మూసేసి ఉందండి. అదేంటండి అడుగుతున్నారు, అడిగారంట, ఆదివారం మూసేసుకున్నారేంది బాబు బంకు? ఆదివారము అటు ఇటు ఊర్లకి వెళ్ళే వాళ్ళు బాగుంటారు కదా, ఆదివారం సెలవు కాబట్టి పిల్లల్ని తీసుకుని ఊరికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్తారండి? ఇంకా బీచ్కో కదండి, అట్లా వెళ్తారు కదా. ఆదివారం ఎక్కువ రాబడి వచ్చింది కదా. రోజు నీకు లక్ష రూపాయల ఆదాయం ఆదాయం వస్తే రోజుకి ఆదివారం నీకు రెండు లక్షలు రావచ్చు. మరి అంత ఆదాయం రోజుకి రెండు లక్షలు, లక్షన్నర, రెండు లక్షల రూపాయలు ఆ ఆదాయాన్ని నువ్వు ఎందుకు విడిచిపెట్టుకుంటున్నావని ఆ యొక్క బొంకు యజమానుడు ఉన్నాడు కదండి, ఆ బొంకు యజమానుని అడిగితే ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, నేను ప్రభుని నమ్ముకున్నాను, హల్లెలూయా. లక్షన్నర కాదు సార్, రెండు లక్షలు కాదండి, కోటి రూపాయలు నాకు వచ్చినా నాకు అవసరం లేదు. హల్లెలూయా. నా ప్రభు సన్నిధికి నేను వెళ్ళి ఆ ఆ రోజు నేను సంపాదించను, నా సంపాదనలో ఉన్నదాన్ని నా దేవునికి నేనే ఇస్తాను. ఆ రోజు నేను సంపాదించుకుంటాను, ఏడవ రోజు ఆ ఆరు రోజులు నాకు ఇచ్చాడు కాబట్టి ఒక రోజన్నా నేను ఆయనకి ఇవ్వకపోతే ఎలాగా, నాకు కలిగిన దానిలో నుంచి ఏడవ రోజు ఆ నేను ఆయనకి ఇస్తాను అని చెప్పాడంట. హల్లెలూయా. మిమ్మల్ని మేము ఏమి ఇవ్వనట్లేదండి, మీరు మాకేమి ఇయ్యక్కర్లేదు, కానీ ఆయన సన్నిధికి రండి, మీరే పదివేలు దేవునికి స్తోత్రం చెప్పాలి, మీరే పెద్ద కానుక దేవునికి ఆమేన్ చెప్పాలి. ఆదివారమును బిడ్డలారా విడిచిపెట్టుకోవద్దు. ఆదివారమును అది విశ్రాంతి దినము. ఆదివారం విశ్రాంతి అంటే ఏంటి? ఇప్పుడు మీరు పని చేస్తున్నారా? మీరు పని చేస్తున్నారా? మా పనికి పనికి వెళ్ళి ఉన్నారా లేదా మందిరంలో ఉన్నారా? ప్రశాంతంగా అది అక్కడ ఫ్యాన్ పెట్టారు, ప్రశాంతంగా నీడ ఉంది, కొంచెం బాగుంది మనకి. దేవుని స్తోత్రం కలుగుని కాక చెప్తా హల్లెలూయా. అదే పనికి వెళ్తే కష్టపడాలి మళ్ళీ. నువ్వు కష్టపడినా కూడా దేవుడు మెచ్చడు. గుర్తుపెట్టుకోండి. ఆదివారం ఎగ్గొట్టి ఆదివారం మానుకుని ఆదివారం వెళ్ళి సంపాదించుకుంటే గుర్తుపెట్టుకోండి, నీకు వెయ్యి రూపాయలు వస్తే నీకు రెండు వేలు పోకపోతే నా తల తెగును గాక. దా సవాల్ చేస్తాను నేను. నువ్వు ఆదివారం దేవుని సన్నిధి ఎగ్గొట్టి ఆదివారం చేసి మంచంలో పడిపోయి రాలేని మూలుగు నీకు వచ్చేసింది అనుకోండి, అలాంటప్పుడు పాస్టర్ గారు రాలేదేంది మొహమా అని అడుగుతాడా? అమ్మ అడుగుతాడా? అవకాశం ఉండి కూడా రాకపోతే అది తప్పు అవుతుంది బిడ్డలారా. ఖచ్చితంగా మీరు ఎంత సంపాదించుకుంటున్నారో ఆదివారం అంతకంతకు రెట్టింపు ఖచ్చితంగా హాస్పిటల్కో మరొక రకంగా మరొక రకంగా ఏదో ఒక రకంగా ఆ డబ్బు ఖర్చు అయిపోద్ది, ఖచ్చితంగా ఖర్చు అయిపోద్ది, సందేహం లేదు దాంట్లో. అందుకని ఆదివారం అనేటువంటిది చాలా మనము బిడ్డలారా గుర్తుపెట్టుకుని ఆయన సన్నిధికి మనం ఖచ్చితంగా రావాల్సిన దినము, విశ్రాంతి దినము. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. చక్కగా ఆదివారం చక్కగా రెడీ అయిపోయి తెల్ల వస్త్రాలు వేసేసుకుని చక్కగా ఆయన సన్నిధికి వచ్చేసి ఆయన మాటలు వినంతే. ఆమేన్. ఆయన నీతో మాట్లాడుకుంటాడు, ఆమేన్ చెప్పండి. ఆయన నీతో ముచ్చటిస్తాడు, గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆయన మాట్లాడుతూ ఉంటే గడిచినటువంటి ఆరు రోజుల్లో ఏం జరిగిందో బిడ్డలారా ఆయన నీతో మాట్లాడేస్తాడు. ఏం జరగబోతుందో ఆయన నీతో మాట్లాడేస్తాడు. జరగబోతున్న వారంలో ఏం జరగబోతుందో ఆయన నీతో మాట్లాడేస్తాడు. రాబోతున్న దినాల్లో ఆయన ఏమని చెప్పండి. ఆయన మాట్లాడే దేవుడు. గట్టిగా ఏమని చెప్పండి. మనం ఆరాధించుచున్నవాడు, మనం ఆరాధించుచున్నవాడు సజీవుడు. గట్టిగా ఆమేన్ చెబుదాం. మనం ఆరాధించుచున్నవాడు బిడ్డలారా ఆయన పరిశుద్ధుడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. మనం ఆరాధించుచున్నవాడు మాట్లాడే దేవుడు. నీ వంటి వారు జగములలో, నీ వంటి వారు లేనే లేరు స్తుతి పాత్రుడా.
నా యేసయ్య ఆరాధ్యుడా, నా యేసయ్య ఆరాధ్యుడా, నా యేసయ్య ఆరాధ్యుడా. జగములలో నీ వంటి వారు, జగములలో నీ వంటి వారు లేనే లేరు, స్తుతి పాత్రుడా. నా యేసయ్య ఆరాధ్యుడా, నా యేసయ్య ఆరాధ్యుడా.